హాయ్ అండి, welcome to new life style 9D channel. ఈరోజు వీడియోలో మందార చెట్లకి వచ్చేటటువంటి ఈ తెల్ల నల్లి తెగులు అన్నమాట. ఇది తప్ప ఇంకా దీనికి ఎటువంటి తెగుళ్ళు రావు నాకు తెలిసినంత వరకు. మందార మొక్కలకు మాత్రం ఇది వస్తే మాత్రం ఖచ్చితంగా మనం నివారణ చర్యలు తీసుకోవాలి, లేదంటే చెట్టు అనేది ఎండిపోతుంది. అలాగే ఒక కొమ్మకు వచ్చినా కూడా మిగతా కొమ్మలకి రాలేదనుకోకూడదు, చెట్టు మొత్తానికి వ్యాపిస్తుంది ఇది చాలా ఫాస్ట్గా. ఈ తెల్ల నల్లి నివారణకు రకరకాల మనం ఇంట్లో తయారు చేసుకునే ద్రావణాలు అలాగా ఉన్నాయి. ఈరోజు నేను ఈ వీడియోలో ఈ తెల్ల నల్లి నివారణకు ఒక చిట్కా చూపిస్తాను. నేను ఎక్కువగా ట్రై చేసేది, ఎక్కువ శాతము ఈ తెల్ల నల్లి వచ్చిన వెంటనే కొమ్మలు అనేవి కట్ చేసి పడేస్తూ ఉంటాను. కానీ ఈసారి
ఈ తెల్ల నల్లి సోకింది అని గమనించలేకపోయాను అనమాట. ఒక కొమ్మకు మాత్రం ఫుల్గా పట్టేసింది. ఈ తెల్ల నల్లి ఇంకా వైట్ కలర్లో దూదిలాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అంత తీవ్రతరం కాలేదు. దీనికి వేప నూనె అండి, వేప నూనె తీసుకోవాలి ఫస్ట్. అలాగే పసుపు అండి, ఆర్గానిక్ పసుపు, అది కూడా కావాలి. ఒక స్ప్రే బాటిల్ ఉంటే సరిపోతుంది. ముందుగా మనము ఒక కొమ్మే కదా, వాటర్ ఒక గ్లాస్ సరిపోతాయి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూను ఆర్గానిక్ పసుపు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి పసుపుని. ఈ రెమెడీ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అందులో ఈ వేప నూనె వేయడం వల్ల కూడా మొక్కలు బాగా హెల్తీగా అవుతాయండి. ఎటువంటి క్రిమికీటకాలు ఉన్నా కూడా మొక్కలకు మాత్రం చాలా ఉపయోగపడుతుంది ఈ నీమ్ ఆయిల్ అనేది. పసుపుని ఇలా వాటర్లో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో వేప నూనె ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేప నూనె కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకుందాం మనం దీంట్లో. ఇంకా మీ దగ్గర పుల్లటి మజ్జిగ ఉన్నట్టయితే పుల్లటి మజ్జిగను కూడా స్ప్రే చేసుకోవచ్చు. పుల్లటి మజ్జిగ వేయడం వల్ల కూడా ఈ తెగులు అనేది 100% తగ్గిపోతుంది మొక్కలకి. ఇంకెలాగో నా దగ్గర వేప నూనె అలాగే పసుపు ఎలా ఉంటుంది కదా ఇంట్లో, అందుకని స్ప్రే చేస్తున్నాను అనమాట. బాగా కలిపేసిన తర్వాత ఇలాగా స్ప్రే బాటిల్లో పోసేసుకుని మొక్క చివరి నుంచి మొదల వరకు స్ప్రే చేసుకోవాలండి ఈ వాటర్ని. ఇలాగా మొక్క అంతా తడిచే విధంగా పక్కనుండే కొమ్మలకు కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇలాగా మొత్తం స్ప్రే చేసేసుకున్నానండి.
చూసారండి మందార పూలు ఎంత చక్కగా మంచి రెడ్ కలర్లో ఉన్నాయో. ఇవి వచ్చేసి లక్ష్మీ మందారాలు అనమాట. ఇవి వచ్చేసి ముందుండేవి 5 రెక్కలవి మందారాలు. ఇవన్నీ మా మందార చెట్టు తెగులు రాకముందు అనమాట. అలా ఉంటే మంచిగా రెడ్ కలర్లో పూసేవి మందారాలు.